ఏపీ సీడ్ కంపెనీ నుంచి వచ్చింది ఇదివరకు. ఇది కూడా ఏపీ సీడ్ కంపెనీ స్టాంప్ వేసి వస్తుందా?
ఏపీ సీడ్ కంపెనీ నుంచి గోను బస్తాలు వచ్చాయి బాబు.
ఆ, గోను బస్తాలు ఇప్పుడు అవి కదా?
అవి లేకుంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు సచివాలయ సిబ్బంది ఏం తెప్పిస్తున్నారో తెలియట్లేదు బాబు.
అవి కాదండి,
ఆహా.
యూరియా బస్తాలతో తెప్పించారు. అవన్నీ కలిసి వచ్చేసాయి బాబు. అన్నీ అంతా కలిసే బాబు
అంతా కలిసి సార్. ఇది మనం అలాగనే ఇంట్లో ఉన్నా సరే కానీ మేము వాడం సార్.
అవును
అవి అయితే కానీ బాగుంటాయి కూడా, శుద్ధి చేస్తారు, మందులు అయితే కొడతారు అనేసి ఒక అభిప్రాయంతో అయ్యే తీసుకుంటాం ప్రతి సంవత్సరం.
ఉద్దేశంతో అయ్యా కొంటున్నాం బాబు. ఎంత డబ్బులు ఖర్చు అయినా అయ్యే కొనుక్కుంటున్నాం.
అవును. ఇదేంటి ఆర్జాలా?
ఆరు సార్,
ఎంత రెండు అడుగులు మునిగిపోయినట్టుందా?
సార పెట్టి సార పెట్ట సార పెట్ట దగ్గర
రెండు అడుగులు కాదు సార్, నాలుగు అడుగులు ఉంది దగ్గర
అవునా?
వెనక్కి వెనక్కి వెళ్ళు, వెనక్కి దూరం వెళ్ళు, వెనక్కి నిలబెట్ట సార పెట్ట
ఆ. మరి నీరు వెళ్ళడం ఎలాగా?
నీరంటే అక్కడ ఉంది సార్.
అవును, అక్కడ కాలువ ఉండేది, అటుపక్క వెళ్ళడం
అదేనండి, అదే
అంతే, అదే లాగాల.
అదే
అవును.
మామిడి చెట్టు కాంచి వచ్చిన వాటర్ అంతా ఇదంతా మళ్ళీ ఇక్కడ డ్రైనేజ్ అయిపోయి ఇదంతా ఇందులో
అవును. రాన్ బాబు.
బాబు అర్జెంట్గా గొడుగు
హలో హలో.
ఇంకా వాటర్ ఇవాళ రేపు ఇంకా ఎక్కువైపోతుంది సార్.
ఇంకా
అంటే నేల తవరంతా దిగేస్తారు సార్.
అవును
దిగేసి ఇక్కడ స్టాక్ అయ్యి ఇక్కడ నుంచి ఆ కాలంలోంచి ఎలా
అవునవును. గోవింద్ చెప్పండి.
వ్యవసాయ లోన్ తీసుకుంటే బ్యాంకు వాళ్ళు క్రాప్ ఇన్సూరెన్స్ కట్టించిన తర్వాత మాకు కుడి కుడి ఎక్కువ కట్టేసేవాళ్ళు. పాడికైతే మూడు వందలు రెండు వందలు అంటే కట్టేది. ఆ కట్టేసిన తర్వాత మాకు డబ్బులు పేమెంట్ ఇచ్చేవాళ్ళు. ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు కట్టించుకునేవాళ్ళు. గత గవర్నమెంట్ వచ్చినప్పుడు నేను మేము కడతామని చెప్పి కొన్ని చెప్పి చేసుకుని వదిలేదు. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత గత నాయకులు సార్ శాసనసభ్యులు కూడా చెప్పాం బాబు, మూడు వందల రూపాయలు పాడికి బాబు ఎకరాకి పట్టకాని పోతే ఓ ముప్పై వేలు ఇరవై తొమ్మిది వేలు ఇన్సూరెన్స్ కంపెనీ ఇస్తారు. దాన్ని చేయమని సార్ గతంలో చెప్పాము. ఈసారి కూడా దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయలేదు. మేమంటే మూడు వందలు అంటే రైతుకు మూడు వందల కూలి మనిషికి ఇచ్చిన రేటు మాకు పద్ధతి కాదు సార్.
మరి దూరంగా ఉండండి, ఒకే
అవును
మీ ప్రభుత్వంలో కట్టిస్తే కట్టించండి, కట్టించకపోతే మేము స్వతహాగానే కట్టుకుంటాం సార్ అని సార్ చెప్పాం కదా శాసనసభ
ఎక్కువ మంది ఉన్నట్టు.
అవును
వెళ్తే. దాని ఇంప్లిమెంటేషన్ పాపాన్ని పోలేదండి సార్. ప్రతి అగ్రికల్చరల్ ఆఫీస్లో ఒకడు ఉంటున్నాడు సచివాలయ పరిధిలోనే. అంటే ఇంచుమించు ఎంత ఆరు వందల ఎకరాలు ఐదు వందల ఎకరాలు ఉన్నటువంటి ఏరియాలో రెండు సచివాలయ పరిధులు రెండు పంచాయతీలు అండి. ఏనుగుతూనే నూతన ఆరు వందల రెవెన్యూ ఉంటుంది మేడం. ఈ ఆరు వందలు కట్టించలేడండి ఆయన. ఇప్పుడు ఏమన్నా అయితే మునిగిపోతే మేము మొత్తం పోయినట్టే కదా సార్.
అవును. ఇరవై ఎనిమిది వేలు ఇచ్చేవారు కదా ఐసిఐసిఐ బ్యాంక్ ఇన్సూరెన్స్.
ఇచ్చారు ఇచ్చారు ఆ తమరు ఆ పని చెయ్యట్లేదు వీళ్ళు. ఏమైనా చెప్తే ఎవరు పట్టించుకున్న నాదులు లేడు బాబు. మాకు యూరియా కూడా కొరతని చెప్పుకుంటే సిగ్గుచేటుగా ఉంది కానీ ఇంకా బయటకు అనుకోలేము.
అవునవునవును.
కానీ ఏదో మాకేదో అదే రకంగా ఉంది చెప్పుకోలేము కదా.
సచివాలయ అగ్రికల్చరల్ డ్యూటీలు ఎక్కడే ఉన్నాయి
ఇంకా
మొన్న ఇచ్చారండి ఎకరాకు ఒక్కొక్క.
సార్? అదే ఏడే అంటున్నాను.
ఏదో అన్నది బాబు, చెప్పుకోలేకపోతున్నాం ఆ పరిస్థితిని.
మరి రమ్మనండి. ఏడే ఎక్కడున్నాడు?
వెళ్తాను, రమ్మను, రావాలి కదా ఆడు. ఆడు ఆఫీసులో కూర్చుంది మనం.
ఆహా.
ఇది ఎనిమిది అండి, ఎనిమిదో ఆరు ఆరా?
ఇది
నాలుగు ఆరు వస్తుంది అంతే.
నాలుగు అడుగులు వస్తుంది సార్. కూర కాదు,
ప్రాబ్లం
కానీ నాలుగు ఐదు అంతకన్నా వేస్తూ ఉండదు.
ఇక్కడ ఆ పారు దగ్గర కట్టాలి సార్, అలా పోద్ది ఆ పారు దగ్గర కట్టాల్సి వచ్చింది కలవట్టు.
ఇది బాగా ఇది కానీ లాగితే ఇబ్బంది ఉండదు.
అప్పుడు కట్టమంటే అన్నీ కట్టేసి
ఇది బిజీ చేసి కట్టాలి. సార్ వస్తుంది, సార్ వస్తున్నారు. అదా దీని ప్రాబ్లం కాకా
వర్షాకాలం వచ్చేటప్పుడు ఇదంతా ఖాళీ చేస్తే రైతులంతా ఖాళీ.
చేసి మాట్లాడతాను, ప్రాబ్లం చేశాను.
అది రెండు లాగాలి సార్. అలాగైతేనే మనకి ఈ పొలానికి సేఫ్టీ ఉంటుంది సార్.
ఇదిగో ఆయన మాట్లాడు మాట్లాడినవే మళ్ళీ నేను మాట్లాడు.
ఇది అంగా.
కాదేంటి మరి పంట నష్టం మీరు వేస్తున్నారా అంచనా?
ఆల్రెడీ నూట ఇరవై ఎకరాలు ఇచ్చాను సార్ ప్రిలిమినరీ రిపోర్ట్.
అవును
సో మనకి టూ అవర్స్కి ఒకసారి రిపోర్ట్ అడుగుతున్నారు, ఆ, ఇస్తున్నాం.
అవును, అదేని మీరు పెర్మనెంట్ బేసిస్లో ఇప్పుడు ప్రపోజల్ పెట్టండి. ఎవరు డిఈ నెంబర్ చేసి గిరి పంచాయతీ రాజ్. అవును, అదే నా డిఈ నెంబర్ ఇది ఉంది కదా కాలువ, ఈ నీరంతా ఎందులోంచి వెళ్ళాలి?
ఇట్లా పోవాలి.
ఇలాగే వెళ్ళాలి కదా. ఇంత చిన్నది మరి ఎక్కడ ఎక్కడ లాగుతుంది? ఇంక నాలుగైదు రోజులు పడుతుంది కదా, ఇంకా ఇంకా నీరు పెరిగిపోతూ ఉంటుంది.
అటు కూడా కొంచెం పోతుంది సార్.
అయితే ఎలాగా మరి అదే మరి ఆ జేసీబీ పెట్టి మనం క్లీన్ అయినా చేయాలి కదా.
అవును
మరి అది టెంపరీగా ఇప్పుడు ఫండ్స్ ఉంటాయి కదమ్మా, అదైనా చేపిస్తే నీరు త్వరగా లాగు, ఎందుకంటే ఈ నీరు ఇంకా పెరిగిపోద్ది, ఇంకా రెండు మూడు అడుగులు పెరిగిపోద్ది, అలా నీరు అక్యుములేట్ అయిపోద్ది కదా.
అవును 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 సార్. రేపటికైతే కంపడు సార్, మునిగిపోతుంది రేపటికైతే.
అదే అంటున్నాను మరి.
రేపటికైతే మునిగిపోతారు.
అందుకని మనం జేసీబీ ప్రొకలైనా పెట్టి కనీసం ఆ కాలమైనా మనం క్లియర్ చేస్తే దారి, ఇది లాస్ట్ టైం చేసాం కొంతవరకు, అటు ఆ ప్రొక్లైన్ చేస్తే రేపు ఇది ఇంకా మునగకుండా కనీసం ఈ స్థాయికి ఆగుతుంది.
అవును,
అది మరి ఇండెంట్ పెట్టండి మీరు, ఎవరు చేయాలి అది ఆ అమౌంట్స్?
ఇది పంచాయతీరాజ్ వాళ్ళు చేస్తారు సార్.
హలో, ఇది ప్రస్తుతానికి ఏంటంటే ఫోర్ ఫీట్ వాటర్ ఉంది ఈ పొలాలన్నీ. ఈ వెళ్ళే డ్రైన్ ఏంటంటే ఇది just five feet width drain, అంటే అటు జంపాలం వైపే తీసుకెళ్లే కాలువ అనమాట. ఇది బొర్రమాంబ కాలువ అంటారు.
ఆ వరం గడ్డ.
ఇది మరి లాగాలంటే చాలా టైం పడుతుంది. నెక్స్ట్ ఇంకొక కాలువ అటు సైడ్ మన రైల్వే ట్రాక్ వైపు ఒక కాలువ ఉంది. అది ప్రస్తుతానికి మనం ఇమీడియట్గా ప్రొక్లైన్ పెట్టి ఏదో మనం ఆ కాలువ కొంత పూడితే కొంతవరకైనా తీస్తే ఈ ఈ నీరు కొంత క్లియర్ అవడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఈ రేపు ఎల్లుట్లో ఇంకా ఈ వాటర్ అక్యుములేట్ అయిపోద్ది, ఇంకొక త్రీ ఫీట్ హైట్ వచ్చేస్తుంది ఇంకా రోడ్డు మీదకి. అందుకని అది అవాయిడ్ చేయాలంటే మనం ఇప్పుడు కనీసం అట్లీస్ట్ క్లియర్ చేసుకోవాలి. మనం ప్రొక్లైన్ పెట్టి కొంతవరకు చేస్తే ఇది అట్లీస్ట్ ఈ బేసిక్ హైట్ త్రీ ఫీట్ ఏదైతే ఫిల్ అయ్యి ఉందో ఇక్కడతో ఆగుతుంది. లేకపోతే ఇది మళ్ళీ రోడ్డు కూడా మునిగిపోయే ప్రమాదం ఉంది. లాస్ట్ టైం మునిగిపోయింది, అలాగే మేమే తీయించాం జేసీబీలు పెట్టి. ఇది కొద్ది పెట్టండి. నెక్స్ట్ పర్మనెంట్ సొల్యూషన్ ఏంటంటే కల్వర్ట్ టెన్ ఫీట్, ఇప్పుడు ఏదైతే రోడ్డు ఉందో ఆ టెన్ ఫీట్ కల్వర్ట్ పెద్దది విడ్త్ పెంచి మనం కల్వర్ట్ వేసుకోవాలండి, హైట్ పెంచి.
కరెక్ట్, స్లాబ్ కల్వర్ట్. అవును అవును, ఎందుకంటే అది పెద్ద హైట్ ఏం కాదు కదా, స్లా I mean cost ఏం కాదు కదా స్లాబ్ కల్వర్ట్. ఇప్పుడు ఎగ్జిస్టింగ్ రోడ్డే కాబట్టి దానిలోనే స్లాబ్ కల్వర్ట్ పెట్టేసి మనం విత్ టెన్ ఫీట్ ఎంత పెట్టుకుంటే ఇంక ఈ పరిస్థితి రాదు.
చేయాలి అరే
ఇప్పుడు ఇది రికరింగ్ ప్రాబ్లం అయిపోతుందండి మనకి.
ఎవరు?
మన
అదే అదే అందుకే
Veterinary assistant sir, veterinary department.
ఆ?
పెట్టండి. నెక్స్ట్ ఇప్పుడు మన సచివాలయం మన అగ్రికల్చర్ ఈయన కూడా ఉన్నాడు,
నా పేరేంటమ్మా? సార్ రాజా.
రాజా అండి. ఆయనకి చెప్పి మరి ఈ ప్రొక్లైన్ పెట్టి ఇదేదో పూడు కొద్దిగా క్లియర్ చేసి ఏర్పాటు చేస్తే బెటర్ కాదు. ఇప్పుడు మన దగ్గర కలెక్టర్ దగ్గర ఫండ్స్ ఉన్నాయి కదండి, గవర్నమెంట్ నుంచి ఇచ్చాం కదా. అవును, మీకు కాదు, ఇప్పుడు మీరు కలెక్టర్కి రిప్రజెంట్ పెడితే ఆవిడ ఎక్కడికక్కడ ఇచ్చేస్తుంది వెంటనే. నిన్న కూడా గ్రాంట్ అటు సైడ్ కొంత రిలీజ్ చేయించాము, ఎందుకంటే అందుకే కదా ఎమర్జెన్సీ ఫండ్స్ అనే కదా సీఎం గారు రిలీజ్ చేశారు ఎక్కడికక్కడ. అవును అవును, సరే అయితే అది మాట్లాడతానండి వాళ్ళతో ఈలోపు. మీది ఇది పర్మనెంట్ బేసిస్ కింద పెట్టించండి. సరే సరే, ఓకే అండి, ఓకే. ఇరిగేషన్ ఎవరు? ఆ గ్రాంట్ నుంచి ఇది అందరికి ప్రొక్లైన్ పెట్టమంటే పొలాలు కానీ అటు చెరుకు పొలాలు కానీ ఈ నాలుగు అడుగులు కూడా నీరు వెళ్ళేటువంటి దారి కేవలం ఇక్కడ చూస్తున్నటువంటి ఈ ఆరు అడుగులు కాలువ ఏదైతే ఉందో ఈ ఆరు అడుగులు వెడల్పు ఉన్నటువంటి కాలువ ద్వారా బొర్రమ్మ గడ్డ గడ్డకి వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంది. బొర్రమ్మ గడ్డ నుంచి అలాగే జంపపాలెం మీద నుంచి అట్లాగా సముద్రంలోకి రామిరెడ్డిపాలెం వైపు సముద్రంలో కలిసిపోయేటువంటి మా తోవ మాత్రమే ఇక్కడ వెసులుబాటు ఉంది.
రామరెడ్డిపాలెం
దీనికి శాశ్వత పరిష్కారంగా మరి ఇక్కడ ఒక ఏదైతే రోడ్డు ఉందో ఆ రోడ్డులో మనం ఒక పది నుంచి పన్నెండు అడుగులు కల్వట్టు, పెద్ద కల్వట్టు శాశ్వత పరిష్కారం కింద శాశ్వత కట్టడం నిర్మించాల్సిన అవసరం ఉంది. అది ఇప్పుడే ఎన్ఆర్జీఎస్ గ్రాంట్ నుంచి కూడా మన డిఈ గారికి కూడా మాట్లాడి పంచాయతీరాజ్ డిఈ నిధుల నుంచి పెట్టమని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇది ఏదైతే ఇదివరకు మన రైల్వే ట్రాక్ ఎప్పుడైతే కొట్టుకెళ్ళిపోయిందో కిందటిసారి ఒక మధ్యలో తుఫాను కారణంగా, హుదూద్ తుఫాను కారణంగా ఆ సమయంలో కానాలు ఒక నాలుగైదు కానాలు ఏర్పాటు చేశారు వారు నీరు పోవడానికి వీలుగా ఆరు కానాలు.
ఎదురుతో సార్ ఆరు కానాలు సార్.
ఆరండి.
ఆ ఆరు కానాల నుంచి ఏంటంటే ఇప్పుడు నరసింగపల్లి, సోమవారం, ఎన్జీపాలెం నుంచి ఉన్నటువంటి నీరు కూడా ఏదైతే పొలాలకు నిండిపోయినటువంటి నీరు ఆ ఎక్కువ మొత్తంలో వచ్చే నీరంతా కూడా ఆ కానాల ద్వారా ఇలా ఏనుగుతుని గ్రామంలోకి ఈ పొలాల మీదకి వచ్చేయడం వల్ల ఈ పొలాలు పూర్తిగా ఇవాళ ఇంత కష్టపడి ఈ ఈ స్థాయికి తీసుకొచ్చి పొలాలు పండించినటువంటి రైతులు పూర్తిగా నష్టపోతా ఉన్నారు. ఇప్పుడు కూడా నష్టపోయారు పూర్తిగా.
ఆ ఊరికి వాడ ఇప్పుడే వస్తుంది సార్. ఊరికి వాడ
కాబట్టి ఈ విధంగా మురికి వాటర్ కూడా రావడం వల్ల ఏంటంటే నీరు తర్వాత వెళ్ళిపోయినా కూడా ఈ రెక్కలన్నీ ఊడిపోయి దాని ఎందుకు కూడా దిగుబడి రాకుండా ఇవాళ పోయే పరిస్థితి కనబడతా ఉంది. ఇవాళ తీవ్రంగా ఈ రైతులు నష్టపోతా ఉన్నారు. కాబట్టి దీని శాశ్వత పరిష్కారం కింద ఆ కానాలకు కూడా గేట్లు పెట్టడం పెట్టేటువంటి పరిస్థితి తీసుకురావాలి. అదేవిధంగా ముఖ్యంగా పెద్ద కల్వర్టు, ఈ నీరు ఎంత నీరు వచ్చినా కూడా ఈ కల్వర్టు ద్వారా నీరంతా లాగేసుకునే విధంగా, ఈజీగా వెళ్ళిపోయే విధంగా, రోజుల తరబడి కాకుండా గంటల వ్యవధిలోనే ఈ నీరు తీసుకెళ్లే విధంగా కల్వర్టు కూడా నిర్మాణం చేయాల్సిన అవసరం ఉంది. దీని మీద వెంటనే నేను కూడా రిప్రజెంటేషన్ పెట్టి త్వరలోనే ఒక నెల రోజుల్లోనే ఈ మరమ్మతులు, శాశ్వత మరమ్మతులు చేయాల్సిన అవసరం ఉంది. ఏదైనా రైతులు కూడా ఇప్పటికే మన సెక్రటరియట్ సిబ్బంది కూడా ఈ పంట నష్టాన్ని నూట ఇరవై ఎకరాలు ఈ ప్రాంతంలో పొలాలు నష్టపోయాయని చెప్పి ప్రాథమిక నివేదిక సమర్పించడం జరిగింది. ఇంకా పూర్తి స్థాయి నివేదిక ఇంకా, ఎందుకంటే ఇప్పుడు వర్షాలు ఇంకా పెద్ద వర్షాలు పడతా ఉన్నాయి. ఈ రెండు రోజుల్లో కూడా ఇంకా నీరు స్థాయి పెరిగేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి దీని మూలంగా కూడా ఎప్పటికప్పుడు గంట గంటకి కూడా సర్వే చేసి ఎంత మొత్తంలో పంట నష్టం జరుగుతుంది అనేటువంటి ప్రభుత్వానికి ఇప్పటికప్పుడు నివేదిక సమర్పిస్తా ఉన్నారు. దాని ద్వారా పంట నష్టాన్ని కూడా రైతులకు ఇచ్చే ఏర్పాటు చేయమని ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పున్నారు. దాని దాని ప్రకారం రైతులకు నష్టం వాటిల్లకుండా అలాగే ఇక్కడ ప్రస్తుతం శాశ్వత పరిష్కార దిశగా కూడా చర్యలు చేపడతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇక్కడ ఈ ప్రాంత రైతులు కూడా మరి ఈ సమస్యను ఎప్పటి నుంచో ఏడు ఏడెనిమిది సంవత్సరాల నుంచి కూడా చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఏడు సంవత్సరాల నుంచి కూడా ఈ కాలువలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూడిక తీతలు తీయాల్సిన అవసరం ఉంది. ఏడు సంవత్సరాల నుంచి తీయలేదు. ఎన్ఆర్జీఎస్ నిధులు కొంత దుర్వినియోగం అవుతున్నటువంటి మాట వాస్తవమే. దాన్ని సద్వినియోగం చేయాలంటే నిజమైనటువంటి కాలువలు ఏవైతే ఉన్నాయో రైతులు పనికొచ్చేవి అవి పూర్తి స్థాయిలో ఈ ఈ ముంపుకు గురవ్వకుండా ఉండే విధంగా ఎన్ఆర్జీఎస్ గ్రాంట్ని పెట్టి ప్రొక్లైన్ పెట్టి ఈ పూడిక తీత అంతా కూడా ఈ బొర్రమ్మ గడ్డ అంతా కూడా పూడిక తీత తీయాల్సినటువంటి అవసరం ఉందని అధికారులు కూడా ఇప్పుడు చెప్పడం జరిగింది. అది తీద్దాం. ఈ
ఇదండి వినాయకుడు.
ఏ రాజు అది కొడుకు ఆన్ చేసి
ఈ కాలం నుంచి వచ్చి వాటర్ ఇక్కడ స్టాక్ అయ్యి ఇలా వెళ్ళాలి సార్ డైరెక్ట్ గా.
అవును,
ఆ బొర్రం గడ్డ నుంచి వచ్చి వాటర్ కింద పడి వెళ్ళిపోతుంది అదండి.
ఆన్ చేసి చెప్తాను.
అలా అలా కానీ ముప్పుడు తగ్గుతుంది.
ఇప్పుడు ఏం చేస్తుందంటే ఆ కాలువది ఈ కాలువది ఇక్కడ స్టాక్ అయ్యి మళ్ళీ వెనక్కి చంపేస్తుంది సార్.
దీనికి ఏం చేయాలి ప్రత్యామ్నాయం?
ప్రత్యామ్నాయం ఏం లేదు సార్. ఈ కాలువ నుంచి వచ్చేది డైరెక్ట్ గా వెళ్ళిపోవాలి సార్ రైతులు.
అంటే ఇటే వెళ్ళాల్సిన అవసరం లేదు, అవసరం లేదు.
ఇటే వెళ్ళాల్సిన అవసరం లేదు సార్. అక్కడ కాలం సార్ వాళ్ళకి వచ్చేదానికి అక్కడ కాలం
ఇది బొర్రం గడ్డ నుంచి వచ్చేది డైరెక్ట్
అవును, మరి అలా ఎలాగ అవుతుంది మరి అలాగా? ఇప్పుడు ఇది ఇలాగ వచ్చింది అనుకో, ఇప్పుడు ఎక్కడ ఎక్కడ కట్టాలి గట్టు, ఎక్కడ కట్టాలి? ఎందుకంటే ఇక్కడ ఇక్కడ ఇప్పుడు దాని కిందకి ఎలా కట్టేసామనుకో ఈ నీరు కూడా అటు పోద్ది కదా.
బాగుంది కానీ
వాళ్ళ ఇంటికి ఇచ్చారా? మరి వాళ్ళ సరుకు అది ఇంటికి ఇచ్చామని చెప్పాం కదా. ఈ పిల్లలకి మరి
పిల్లలకు కూడా గుడ్లు పాలు ఇమ్మన్నారు.
ఎంతమంది పిల్లలు?
పిల్లలు
అవును, వాళ్ళ ఇంటికి మూడు రోజులకు సరిపడా ఇచ్చారా? ఎంత ఎంతమంది? ఐదుగురేనా?
పాలు ఇమ్మన్నారు.
అదే అదే అంతే చాలండి బాబు. భోజనాలు అవి మనం పెట్టంగానే ఇంటికి ఇచ్చేయాలి. ప్రెగ్నెంట్కి డ్యూ ఉన్న వాళ్ళు ఎవరు లేరు కదా? అంటే ఇప్పుడు డెలివరీ ఏం లేదు కదా? ఎవరు లేరు ఈ వారంలో, ఎవరు లేరు. డయాలసిస్ వాళ్ళు అమ్మా ఎవరున్నారా? డయాలసిస్ లేకపోయినా నేను అనేది పేషెంట్ కాదండి, మన డయాలసిస్ వాళ్ళు ఉన్నా మన హాస్పిటల్ అడ్మిట్ చేసేస్తున్నాము అంటే ముందుగానే. సరే, ఇంకేమైనా ఉన్నాయమ్మా కంప్లైంట్స్, ఇబ్బందులు?
అవగాహన చేస్తా సార్ అంతే.
అవును అదే.
దానికే చూడండి.
ఈ లోన్ తెల్ల వచ్చేస్తుంది సార్, అందులో తెల్ల పురుగు ఉంటుంది ఇందులో. దానివల్ల మొత్తం పోతుంది.
ఈ కింద వచ్చి మేతకు వచ్చేది, అది రెక్కల్లోకి వచ్చేది అన్నమాట.
మీదకి వచ్చేస్తుంది.
అవునవును,
ఈ ఇందులో ఉంటుంది, వీటిలో ఉంటుంది అన్నమాట.
అవును,
ఇప్పుడు నీరు ఎక్కువ వల్ల తగ్గింది కానీ
ఇలా వర్షాలు పడితే కొంచెం చెత్త పోద్ది అంటారు.
అవును, పైన ఇవన్నీ పోతాయి.
కూర ఉంటుంది.
బయటికి కనప
నీరు ఆరిపోతుంది.
నాలుగైదు అడుగులు ఉంది.
నాలుగైదు అడుగులు.
నాగేశ్వర నువ్వు లేక నువ్వు లేకు నువ్వు లేకు నువ్వు కన్ను
ఈ నీరు ఆరిపో మొత్తం చచ్చిపోతారు.
మామూలుగా దీనికి ముందు ఇప్పుడు ఎండిపోయింది కదా, ఎండిపోయింది దాకా వచ్చింది కదా, అదేంటి దీనివల్ల? నీరు వల్ల.
మొత్తం వాటర్ వల్ల.
నాలుగో నెలలో వచ్చారండి, ఆరు నెలలు తాడికి వచ్చిందండి, ఇంకా పక్కనకి వచ్చింది.
నేను ఫ్యాక్టరీ వాళ్ళండి.
దిగందులోకి ఎనమాలో చూస్తా
జాగ్రత్త.
జోలు చల్ల.
ఇంకా
మెరక సార్.
అంతే అంతే అంతే.
అడిగే చూడ తోటకేసి
మనకు అది చూడొద్దు.
దీనికి అంతటికి కారణం ఒక బ్రిడ్జి ఉండాలండి సార్.
అదే అదే
మనకు ఆ బ్రిడ్జి ఉంటేనే ఇంకేం లేదండి. ఇది నాగేశ్వర మాట మీద కూడా ఒకటి పెట్టాను సార్.
అంత ఎత్తులో ఉంటుంది, ఎప్పుడు లాగాలి అది.
సార్ ఇతను మాట.